శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. జూలై 28వ తేదీ naga chaturthi, దూర్వా గణపతి వ్రతం. రెండు ప్రత్యేకతలు ఉన్నాయి. ఈ సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శ్రావణ మాసంలో శుక్లపక్షంలో వచ్చే చవితి తిథిని లేదా చతుర్థి తిథిని నాగ చవితి లేదా naga chaturthi అనే పేర్లతో పిలుస్తారు. ఈ శ్రావణ శుక్ల చతుర్థి లేదా చవితి నాడు durva ganapathi vratham కూడా ఆచరించాలని ధర్మశాస్త్ర గ్రంథాలు చెప్తున్నాయి. కాబట్టి జూలై 28వ తేదీ చాలా శక్తివంతమైన రోజు, naga chaturthi, దూర్వా గణపతి వ్రతం. ఈ సందర్భంగా ఏం చేయాలంటే, జాతకంలో రాహుకేతు దోషాలు, నాగదోషాలు ఇవన్నీ పోగొట్టుకోవటానికి దేవాలయంలో పుట్ట దగ్గరకు వెళ్ళాలి. పుట్ట మీద పసుపు కలిపిన నీళ్లు కొద్దిగా చల్లాలి. అలాగే బియ్యపిండి, పసుపు, కుంకుమ కొద్దిగా పుట్ట మీద చల్లాలి. ఆ తర్వాత పుట్ట చుట్టూ పుష్పాలు పెట్టాలి. పుట్ట దగ్గర నువ్వుల నూనెతో మూడొత్తులేసి దీపం వెలిగించుకోవాలి. అలాగే పుట్ట దగ్గర చిమ్మిలి నైవేద్యం సమర్పించి పుట్ట చుట్టూ ప్రదక్షిణలు చేయాలి. ఇలా ప్రధానంగా naga chaturthi సందర్భంగా పుట్ట పూజ చేసినట్లయితే జాతకంలో నాగదోషాల తీవ్రత తగ్గుతుంది. ఒకవేళ దగ్గరలో పుట్ట లేకపోతే ఏం చేయాలి? వెండి లేదా రాగి లేదా ఇత్తడి లోహంతో తయారు చేయబడిన నాగపడిగకు ఆవు పాలతో అభిషేకం చేసుకోండి. అలా చేసుకున్నా కూడా పుట్ట దగ్గరకు వెళ్ళి పూజ చేసిన ఫలితం కలుగుతుంది. అది కూడా వీలు కాకపోతే ఏం చేయాలి? పుట్ట దగ్గరకు వెళ్ళటం వీలు కాదు. ఇంట్లో వెండి కానీ రాగి కానీ ఇత్తడి లోహంతో కానీ చేసిన నాగరూపు లేనప్పుడు ఏం చేయాలి? అలాంటప్పుడు ఏం చేయాలంటే సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వెళ్ళి ఆవు పాలతో అభిషేకం చేయించుకోండి. naga chaturthi సందర్భంగా సమస్త నాగదోషాల నుంచి బయటపడవచ్చు. అలాగే naga chaturthi సందర్భంగా ఇంట్లో దీపం పెట్టాక ఒక శ్లోకం చదువుకోండి. ఆ శ్లోకం ఏంటంటే, కర్కోటకస్య నాగస్య దమయంత్యా నలస్య చ ఋతుపర్ణస్య రాజర్షేహ కీర్తనం కలినాశనం. ఇది శ్లోకం. కర్కోటకస్య నాగస్య దమయంత్యా నలస్య చ ఋతుపర్ణస్య రాజర్షేహ కీర్తనం కలినాశనం. ఈ శ్లోకం చదువుకోండి. నాగదోషాలు తొలగిపోతాయి, కలిబాధలు తొలగిపోతాయి, సంపూర్ణమైన శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే శ్రావణ మాసం శుక్లపక్షం చవితి తిథి అంటే చతుర్థి తిథి నాడు durva ganapathi vratham చేయాలి. durva ganapathi vratham చేస్తే గణపతి అనుగ్రహం వల్ల విఘ్నాలన్నీ తొలగిపోతాయి. ఈ durva ganapathi vratham ఎలా చేయాలి అంటే, మీ ఇంట్లో గణపతి ఫోటో ఉన్నా గణపతి విగ్రహం ఉన్నా దానికి గంధం బొట్లు కుంకుమ బొట్లు పెట్టి ఆ ఫోటో లేదా విగ్రహం దగ్గర ప్రమిదలో కొబ్బరి నూనె పోసి 5 ఒత్తులేసి దీపం పెట్టాలి. ఆ తర్వాత గణపతిని దూర్వాయుగ్మములతో పూజించాలి. దూర్వాయుగ్మములు అంటే గరిక పోచల జంట.
గరికపోచల జంటలతో గణపతిని పూజిస్తూ గణపతికి సంబంధించిన ఒక మంత్రం ఉంటుంది, గం క్షిప్రప్రసాదనాయ నమః. ఈ మంత్రాన్ని చదువుకుంటూ పూజ చేసుకోండి. గరికపోచలతో పూజ చేసి ఉండ్రాళ్ళు నైవేద్యం పెట్టండి. దీన్నే durva ganapathi vratham అంటారు. durva ganapathi vratham అంటే దూర్వాలతో, అంటే గరికపోచలతో గణపతిని పూజించటం అని అర్థం. ఇలా శ్రావణ మాసంలో durva ganapathi vratham చేసుకుంటే దానివల్ల కూడా అద్భుతమైన శుభ ఫలితాలు కలుగుతాయి. విఘ్నాలన్నీ తొలగింపజేసుకోవచ్చు. అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. Machiraju Bhakti channel ప్రేక్షకులందరూ కూడా శ్రావణ మాసం సందర్భంగా లక్ష్మీదేవికి సంబంధించిన పూజలు, గౌరీదేవికి సంబంధించిన పూజలు, శివుడికి సంబంధించిన పూజలు, విష్ణుమూర్తికి సంబంధించిన పూజలు చేసుకొని శివకేశవుల అనుగ్రహానికి, లక్ష్మీదేవి గౌరీదేవి అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావాలి. అలాగే ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఆచరించాల్సిన విధి విధానాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ దైనందిన జీవితంలో ఎదురయ్యే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాల కోసం అన్వేషిస్తున్నారా? అయితే మా machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. Machiraju bhakti channel ప్రేక్షకులందరికీ శ్రావణ మాసం సందర్భంగా శ్రీ మహాలక్ష్మీదేవి సంపూర్ణమైన కరుణా కటాక్ష వీక్షణాలు కలగాలని, ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు సిద్ధించాలని కోరుకుంటూ సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.